హాయ్ అండి, ఈ థర్స్డే మన టిప్ మన కస్టమర్స్ నాకు ఇచ్చారండి. రీసెంట్గా కస్టమర్స్ ఇంటరాక్షన్ జరిగిందని చెప్పాను కదండి. అందులో మీరు డైరీకి ఏదైనా సజెషన్స్ ఇస్తారా అంటే మన కస్టమర్స్ ఒక్కొక్కరు వాళ్ళ ఒపీనియన్ చెప్పారండి. మెజారిటీగా అందరూ చెప్పిన ఒపీనియన్ ఏంటి అంటే,
2 లీటర్లు అడిగానండి, కానీ ఇక్కడ అందరూ తీసుకోవడం వల్ల నాకు మటుకు 1 లీటర్ ఇస్తున్నారు. 2 లీటర్లు నీడ్ ఉంది, ప్రజెంట్ అయితే 1 లీటర్ తీసుకుంటున్నాను అండి.
మేము ఎక్స్ట్రా అడిగినా ఇక్కడ సప్లై చేయలేకపోతున్నారండి. మేము ఇంకొక అర లీటర్ అడిగితేనే ఇవ్వలేకపోతున్నారండి. వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మానట్లేదండి. కొత్త వాళ్ళు ఎక్కువగా వస్తున్నారండి. కస్టమర్స్ని కూడా వాళ్ళు చేస్తామండి అనేసి అంటున్నారు, కానీ అందించలేకపోతున్నారండి డైరీకి పాలు.
డైలీ 1 లీటర్ తీసుకుని వెళ్ళేవాడిని. తర్వాత మాకు కన్జంప్షన్ లేదు కాబట్టి ఆల్టర్నేట్ డేలో లీటర్ తీసుకెళ్తున్నాను. ఒకరోజు హాఫ్ లీటర్, నెక్స్ట్ డే ఆ లీటర్ దగ్గర తీసుకెళ్తున్నాను.
2 ఇయర్స్ నుంచి ఎప్పుడూ ఇబ్బంది పడలేదు. మేము 1 లీటర్ తీసుకుంటున్నాం.
అంటే అందుబాటులో ఒక్కోసారి ఉంటున్నాయి, ఒక్కోసారి ఉండట్లేదు పాలు. డిమాండ్ ఎక్కువ అవడం వల్ల మనకి పాలు దొరకట్లేదు, ఖాతాలు ఎక్కువ వస్తున్నాయి. ఈ ఆర్గానిక్ పాలు వల్ల చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం డైరీ ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
లేదు సార్, డైరీ ఇప్పుడు అన్నీ బాగున్నాయి. మనకు పాలు ఇవ్వడం కానీ మనం.
నేను యాక్చువల్గా 2 లీటర్లు తీసుకునేవాడిని, ఇప్పుడు సరిపోక మీరు లీటర్ ఇస్తున్నారు. ఆ 2 లీటర్లు వస్తే నాకు బెటర్.
కొంచెం ఒక్కోసారి ఏంటంటే ఇప్పుడు బయట వాళ్ళు కల్తీ మిక్స్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు కస్టమర్కి లేదు అనకుండా పోసేస్తారు ఏదో ఒకటి మిక్స్ చేసి. కానీ ఇక్కడ లేకపోతే కరాఖండిగా లేవు అంటే that means mixing లేకుండా ప్యూరిటీ ఉంది, సో సఫిషియెంట్ సరిపోకపోతున్నారు. అదే కస్టమర్ వచ్చినప్పుడు రెగ్యులర్గా ఉన్న వాళ్ళకి మిస్ అవ్వకుండా ఇవ్వగలిగితే that would be happy.
కొద్దిగా పాలే బ్రేక్ లేకుండా వస్తే బాగుండు అనిపిస్తుంది. ఇంకొంచెం ప్రాపర్గా ప్లాన్ చేసుకుని రౌండ్ the clock ఇవ్వగలిగితే హ్యాపీ అండి. ఇప్పటికైనా మేనేజ్ అవుతుంది. 1 లీటర్ ప్లేస్లో అకేషనల్గా హాఫ్ లీటర్ ఇలా షఫుల్ అవుతుంది. సో ఇంకొంచెం ఆర్గనైజ్డ్గా ప్లాన్ చేసుకుంటే మనకి డెఫినెట్గా కంటిన్యూటీ అనేది మెయింటైన్ చేస్తారని నమ్మకం.
ఈ ప్రాబ్లం మేము ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి ఫేస్ చేస్తున్నామండి. Because మా ఫామ్ కెపాసిటీ తాలూకు మిల్క్కి మాకు వస్తున్న కస్టమర్ రిక్వైర్మెంట్కి సరిపోవట్లేదు కాబట్టి, కస్టమర్స్ వచ్చారు కదా అని గేదెలు పెంచడానికి అక్కడ మేము పెట్టుకున్న షెడ్ కానీ లేకపోతే మా ఫినాన్షియల్ ప్లాన్ కానీ సరిపోదు. సో కస్టమర్స్లో ఎవరైనా ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నా లేకపోతే చిన్నపిల్లలు ఉన్నారని చెప్పినా మనం వెంటనే వాళ్ళకి మిల్క్ సర్దడానికి లీటర్ కంటే ఎక్కువ తీసుకుంటున్న కస్టమర్ కొంచెం తగ్గించి వీళ్ళకి ఇస్తామండి. అలానే 2 ఇయర్స్ నుంచి నెంబర్ ఆఫ్ కస్టమర్స్ని పెంచుకుంటున్నాం, నెంబర్ ఆఫ్ లీటర్స్ని మాత్రం పెంచుకోలేకపోతున్నాం. సో ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఉండాలి అని చెప్పి మాకు ఛాన్స్ ఉన్నప్పుడల్లా కొంత ఇన్వెస్ట్ చేసి మా ఫామ్లో సెట్ అవ్వకపోయినా వేరే ప్లేస్లో గేదెలు పెట్టుకోవడం జరిగిందండి. కాకపోతే రిక్వైర్మెంట్ని ఫుల్ఫిల్ చేసేంత క్యాటిల్ మేము పెట్టలేము. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే మోర్ యంగ్ డైరీ ఫార్మర్స్ వచ్చి డైరీ ఫార్మ్స్ పెడితేనే మిల్క్ కావాలి అనుకున్న వాళ్ళకి మనం అందించగలమండి. Because ఇది ఒక్కడి వల్ల సాల్వ్ అయ్యే ప్రాబ్లం కాదు. అలా అని అందరు ఫార్మర్స్ చెప్పినట్టు పాలు తక్కువ వచ్చే అందరికీ సర్దాలు కదండి అని చెప్పి నీళ్ళైతే కలపలేమండి. పాలు లేవు అని చెప్పేస్తాం కానీ నీళ్ళు కలపడం మాత్రం మా ప్రాక్టీస్ కాదు. హోప్ఫుల్లీ మేము ఇంకా గ్రో అయ్యి డైరీ పెద్ద చేసుకోవాలని, క్యాటిల్ పెంచుకోవాలని కోరుకుంటాను. ఇంకా మోర్ యంగ్ ఆంటర్ప్రినర్స్ డైరీ ఫార్మింగ్కి వచ్చి డైరీ ప్రినర్స్గా మారాలని కోరుకుంటాను.
అండ్ ఒక కస్టమర్ ఒక డిఫరెంట్ పాయింట్ చెప్పారండి.
గేదెలు బయట తిరిగితే కొంచెం బాగుంటుందని నా ఉద్దేశం.
I'm extremely sorry sir, సిటీలో మనం బ్రతకడానికే ప్లేస్ లేదని అపార్ట్మెంట్ కల్చర్కి వెళ్ళి పై పైన మనం ఉంటుంటే ఇంకా నా క్యాటిల్ తిరగడానికి ప్లేస్ ఎక్కడ దొరుకుతుందండి? ఒకవేళ స్ట్రీట్స్లో కనుక వదిలేనంటే నన్ను నా డైరీని ఖచ్చితంగా అక్కడి నుంచి తీసేయమంటారు. దీనికి మేము మా ల్యాండ్ వెనకాతలు ఉన్న కొంచెం ప్లేస్లో గ్రేసింగ్ కోసం కొంత ల్యాండ్లో ఏమీ వేయకుండా వదిలేసామండి. అక్కడికి రోజుకు ఒక 4-5 క్యాటిల్ చొప్పున పంపిస్తున్నాము. అలా రిపీటెడ్గా ఒక క్యాటిల్కి అట్లీస్ట్ 7 to 8 డేస్కి ఒకసారి ఛాన్స్ దొరుకుతుంది. This is what the best we can do also. మా కాంటెంట్ మీకు నచ్చితే please do subscribe, join our community and let's grow together. Thank you.